షామీర్పేటలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ప్రారంభోత్సవంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. షామీర్పేట్ ప్రెస్ క్లబ్లో వేణుగోపాల్ రెడ్డి నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. సబ్ రిజిస్టర్ కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్న అధికారులపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలను కాదని అధికార దుర్వినియోగం చేసిన అధికారులపై చట్టపరంగా కేసులు వేయడం జరుగుతుందని తెలిపారు. షామీర్పేట్ ఎంపీడీఓ కార్యాలయంలోకి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తరలించాలని ప్రభుత్వ ప్రొసీడింగ్ ఉన్నా కూడా దాన్ని తుంగలో తొక్కారన్నారు.
మీడియా అంటే ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు షామీర్పేట మండలంలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ను దర్గా బిల్డింగ్లో ఇనాగ్రేషన్ చేసిన అధికారులు రాజీవ్ గాంధీ హనుమంత్ సెక్రటరీ మరియు ఇన్ఛార్జ్ డీజీపీ, డిఐజీ చాలా పోస్టులున్న పెద్ద ఆయన, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు డిఐజీ డిప్యూటీ ఐజీ గారు తను రిబ్బన్ కట్ చేసినాడు. అదేవిధంగా చిట్టిమిల్ల అశోక్ కుమార్ డిఆర్ఓ గారు, ఈ ముగ్గురు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలను వాళ్ళ కాళ్ళతోటి తొక్కుకుంటూ అధికార దుర్వినియోగం చేసిన ఈ అధికారులపై చట్టపరంగా కేసులు వేయడం జరుగుతుంది. ఎందుకనగా కలెక్టర్ గారు గవర్నమెంట్ ప్రొసీడింగ్ని పెట్టుకొని షామీర్పేట మండలంలో షామీర్పేట గ్రామంలో ఉన్న మండల ఆఫీస్లో ఎంపీడీఓ ఆఫీసును అధికారికంగా కేటాయించడం జరిగింది. ఇట్టి విషయాన్ని నేను ఈరోజు ఇనాగ్రేషన్ చేసిన తర్వాత గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. అయ్యా మీరే ఆర్డర్లు ఇచ్చినారు, ఇలా మీరే ఇనాగ్రేషన్ చేసిండ్రు అంటే గౌరవ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పిండ్రు, అయ్యా నాకన్నా పై స్థాయి అధికారి ఐజీ అధికారి వచ్చిండు కాబట్టి నేను ఆడ నిలబడినా, నేను ఈ జరిగిన ఆర్డర్స్ కానీ ఈ పరిణామాలన్నీ తనకు చెప్పిననే తప్ప ఒక అధికారి వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నంటే వద్దనే అధికారం నాకు లేదు.
ఎట్టి పరిస్థితిలో అది చేయకమని చెప్పినా అంతవరకే నేను చేసేది. నేను ఎక్కడ రిబ్బన్ కటింగ్ కానీ, నేను ఎక్కడ బట్ట తీయడం కానీ నేను ఎక్కడ చేయలేదు. చేస్తే నేనే బాధ్యుణ్ణి. ఒక అధికారి చేస్తే అధికారులని అడుక్కుని అది 100% మేము పాతగిచ్చిన బిల్డింగులనే ఉండాలి, అది ఎంపీడీఓ బిల్డింగులనే ఉండాలని చెప్పడం జరిగింది. అక్కడి చెల్లి ఇప్పుడు పత్రికా విలేకరుల దగ్గరకు వచ్చి ఈ ముగ్గురు పైన వీళ్ళు ఎసొంటోళ్ళు తయారైనరు అంటే వీళ్ళు చదువుకున్నోళ్ళ లేదా ఆవులను కాస్తోళ్ళ నాకు అర్థమైతలేదు. ఎందుకంటే భాష నేను వాడొద్దు అనుకుంటున్నా, కానీ వాడాల్సి వచ్చింది. కారణం ఏంది అంటే ఒక ఐఏఎస్ అధికారి, రాష్ట్ర ప్రభుత్వంలో జీతం తీసుకుంటున్న అధికారి, ప్రభుత్వ ఆర్డర్ను ఇంప్లిమెంటేషన్ చేయాలి కానీ ఆయన ఇష్టానుసారం వచ్చి ఎవరు తెలియకుండా వచ్చి రిబ్బన్ కట్ చేయడము, షాప్ ఇది ఓపెన్ చేయడం అనడం అంటే ఇవేమన్నా కూరగాయల దుకాణాలా, లేకపోతే బట్టల దుకాణమా, లేకపోతే బ్రాందీ షాపా? బ్రాందీ షాపు కూడా గవర్నమెంటు ఆదేశాలు ఇస్తేనే చేయాల్సి వచ్చిన పరిస్థితి అండి. అంతకన్నా అభిమానంగా ఈ ముగ్గురు అధికారులు, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, రాజీవ్ గాంధీ హనుమంత్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, చిట్టిమిల్లి అశోక్ గారు, వీళ్ళు ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ అభియోగం నిజంగా చెప్తున్నా, ఈ ముగ్గురు అధికారులు అక్కడ షిఫ్ట్ చేస్తే ఆ ముంగట షాపులు కట్టుకున్న ఓనర్లతోటి కుమ్ముకై వాళ్ళ దగ్గర ఆర్థిక పరమైన లాభాలు తీసుకొని ఆ ప్రైవేట్ అది అవసరం లేని అధికారులు పర్మిషన్ ఇయ్యని బంగ్లా, గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు, మున్సిపల్ పర్మిషన్ లేదు, అయినా ఈ ముగ్గురు అధికారులు పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి వ్యక్తిగతంగా లాభం పడదామని. కారణం ఎట్లా లాభపడతారంటే ఏదైతే బిల్డింగ్ కట్టినరో దాని చుట్టూన్న అన్ని ప్రైవేట్ బిల్డింగ్లు, వాళ్ళు వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఇది ఇనాగ్రేషన్ చేసిండ్రు అని చెప్పి, ఇది ప్రారంభోత్సవం చేసిండ్రు అని చెప్పి నేను అభియోగం మోపుతూ ఇట్టి విషయంపై నేను మా పెద్దలు, పార్టీ పెద్దలు అందరికీ పోయి తెలియజేస్తా. అదే కాక నేను క్లియర్గా చెప్తానా, ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో ప్రజాపాలన కింద ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు ప్రజలను ఏ విధంగా మంచిగా ఉండాలి, ప్రజలకు అనుకూలంగా ఏముంటుంది అవన్నీ ఆలోచన చేసి ప్రజలకు సౌకర్యంగా ఉండే అది విడిచిపెట్టి ఈడ వచ్చి ఈ ముగ్గురు అధికారులు వచ్చి ఎవరికి చెప్పకుండా వచ్చి రిబ్బన్ కట్ చేసిండ్రు అంటే ఇందులో వీళ్ళు పైసలు తీసుకోలేదు అనడానికి ఇంకా ఎందుకు చేసిండ్రో వీళ్ళు సమాధానం చెప్పాల్సిందే.
చెప్పకపోతే నేను నిన్ననే చెప్పిన వీళ్ళందరికీ ఆర్టీఐ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో వచ్చిన అధికారులందరికీ ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అదే విధంగా డిఆర్ఓ గారు కావచ్చు, సబ్ రిజిస్ట్రార్ గారు కావచ్చు, ఇప్పుడు చెప్పిన ముగ్గురు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆర్టీఐ వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి పేరు మీద పెట్టడం జరిగింది. వీళ్ళందరి పేర్లతో సహా మేము రేపు చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. వీళ్ళ దగ్గర ఇప్పుడు ఖర్చు పెట్టిన పైసలు ఇవ్వాలి, ఇవన్నీ షిఫ్టింగ్ చేయడానికి అధికారికంగా వీళ్ళని ఖర్చు పెట్టిన దాన్ని మేము పైసా పైసా వాళ్ళ యొక్క ఉద్యోగాల జీతం నుంచి వసూలు చేయడం జరుగుతుంది. అది ఎక్కడో డాగేసి కాదు, వీళ్ళ లెక్కల చట్టపరంగానే చేపిస్తా. వీళ్ళపై కంప్లైంట్ చేస్తా. అదేవిధంగా మొన్ననే ఈ సంవత్సరమే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగస్తులు ఇట్లా చేస్తున్నారు అని చెప్పి లోకాయుక్త అనేది మళ్ళీ తిరిగి ఈ ప్రభుత్వం ప్రారంభం చేయడం జరిగింది. లోకాయుక్తలో వీళ్ళందరినీ పేరు పెట్టి ఇట్లా ప్రభుత్వాన్ని కూడా వీళ్ళు ప్రభుత్వంలో ఉన్న ఆర్డర్లను ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఇది ఎంత దుర్మార్గమైన పని. వాళ్ళ ఇష్టానుసారం ప్రభుత్వం అంటే సబ్ రిజిస్టర్ అంటే వాళ్ళ యొక్క తాత జాగీర్ ఉందన్నట్టు ఇనాగ్రేషన్ చేసింది కాబట్టి వీళ్ళపై చట్టపరమైన కేసులు చేసి క్రిమినల్ కేసులు పెట్టిస్తాం జరుగుతుంది. ఇంతకుముందుకు ఎట్లయితే కొంతమంది పోయి జైల్లో కూకున్నారో వీళ్ళ పరిస్థితి కూడా అవుతుందని ఈ విలేకరుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. Thank you.